Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. దందిని వారాహి గురించి వీడియోలో తెలుసుకుందాం. దందిని అనగా శిక్షించేవారు, దీనే దండిని అని కూడా అంటూ ఉంటారు. మరి varahi ammavaru ఉగ్ర స్వరూపాల్లో ఒకటి. భయాన్ని తొలగించేటువంటి, శత్రువుల్ని మట్టి కరిపించేటువంటి తంత్ర మరియు మంత్ర దోషాల నివారణకి పూజింపబడేటువంటి రూపం. మరి తంత్ర గ్రంథాల్లో దందిని స్వరూపం అన్నది కాళిక, ప్రత్యంగిర, చిన్నమస్త రూపాలకి చాలా సమీపంగా ఉంటుంది. శత్రు ఉపద్రవాలు కానీ, నిద్రలేమి కానీ, దుష్ట బంధనాల నివారణలో చాలా ప్రధానమైనటువంటి ఆరాధ్య దేవత దందిని వారాహి అన్న స్వరూపాన్ని కనుక మనం పూజించినట్టయితే వీళ్ళకి భయం అన్నదే ఉండదు. ఆమె శక్తి మనకి చాలా అంతర్గతమైనటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. మరి ఉగ్రమైనటువంటి శక్తి రూపము ఇది. అయితే ఎలుగు వంటి ముఖము, మెరుస్తున్నటువంటి కళ్ళు, నలుపు కానీ లేదా ఎరుపు రంగు మిశ్రమంలో ఉండేటువంటి శరీరము, చేతిలో ఖడ్గము, త్రిశూలము, పాశము, శత్రుని తల ఉంటాయి. ఆమె వెనుక ఆరోగ్యము, బలము, భద్రత ఉన్న వాళ్ళ జీవితాల్లో వాళ్ళకు ఉంటుంది. అయితే మరి అమ్మవారి శ్లోకం ఏంటి? ఓం దందిన్యై నమః ఖడ్గపాశధరాం శత్రునాశినీం నీలవర్ణాం రక్తనేత్రాం వారాహి త్వాం నమామ్యహం. మరి పూజా విధానాన్ని చూసినట్టయితే అర్ధరాత్రి చాలా ఉత్తమమైన సమయం అని చెప్పొచ్చు. భయపడకుండా గురు సూచనతోటి కనుక మీరు చేసినట్టయితే చక్కటి ఫలితాలు పొందుతారు. ఎర్రటి అరళి పుష్పాలు, ఇతర ఎరుపు రంగులో ఉండేటువంటి ఏ పుష్పాలైనా చేయొచ్చు. బెల్లము, చక్కెర చేసినటువంటి పొంగణాలు, పాయసము, అలాగే మిరియాలు ఇక్కడ మనము ప్రసాదంగా పెడతాము. వాటిని మళ్ళీ మనం తీసుకోవడంతో పాటు వేరే వాళ్ళకి కూడా ఇస్తాము. ధూపదీప నైవేద్యాలు, నెయ్యి దీపము. అదే ఓం దందిన్యై నమః, ఓం ఓం వాం క్షౌం హ్రీం దందిని వారాహ్యే నమః, ఈ ఏ మంత్రాన్నైనా తీసుకొని నూట ఎనిమిది సార్లు మనం జపించాల్సి ఉంటుంది. అయితే ఈ పూజలో మాటలు కాదు, మనస్సు చాలా శక్తివంతంగా ఉండాలి. భయాల మధ్య కనుక ఆమెను పిలిస్తే మనకి భయాన్ని దూరం చేస్తుంది అనమాట. అయితే తంత్రోపాసకులు హోమాన్ని కూడా చేస్తూ ఉంటారు. హోమం చేసేటప్పుడు మాత్రము ఆరళి, బిల్వ, రాయి చెట్టు యొక్క దండలు, అలాగే హవన ద్రవ్యాలు, ఇతర నవధాన్యాలు, నువ్వులు ఇలాంటి వాటిని అన్నింటినీ ఉపయోగించి మనం చేసుకోవచ్చు. ఓం దందిన్యై స్వాహ అనే మంత్రంతో చేసుకోవాలి. మరి శత్రుత్వాలు, కార్యదోషాలు, భయాలు అన్నీ కూడా మంటలు ఆవిరైపోతాయి. బ్లాక్ మ్యాజిక్ నివారించబడుతుంది. శత్రు శాంతి జరుగుతుంది. పనుల్లో ఎదుర్కొంటున్నటువంటి దెబ్బలన్నీ తమసిపోతాయి. నిద్రలేమి నివారణ, ఇంటిలో ఉన్నటువంటి అనుకోని దోషాలను తొలగిస్తుంది. భయాల్లో బతికి వ్యక్తిని ధైర్యాన్ని నూరిపోస్తుంది. న్యాయం పట్ల విజయము, కోర్టు పోలీసు సమస్యల నుంచి పరిష్కారం వస్తుంది. మనోధైర్యము, నిర్భయత, అభిమానము ఆమె పూజ వలన ఒక భయపడేటువంటి మనిషి ధైర్యవంతుడు అవుతాడని చెప్పొచ్చు. అంత శక్తి ఉంటుంది దుందిని వారాహిలో.
అయితే మనం ఎలా చేయాలి అమ్మవారి ధ్యానం అంటే, కళ్ళు మూసుకొని మనము ఓం హ్రీం దందిన్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ యథాశక్తి జపించుకోవాలి. చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడిపోతుంది మనకి. ఆమె ఖడ్గము మీ భయాల్ని ఇలా పటాపంచలు చేసేస్తుంది, తొలగించేస్తుంది. అయితే నిశ్శబ్దంగా రెండు నిమిషాలు ఆమె రూపాన్ని మన మనసులో ఊహించుకుంటూ ఉండాలి. ధంధీని వారాహి దేవి అనేది భయం మీద గెలిచినటువంటి శక్తి. ధైర్యం కావాలనుకుంటే కనుక, శత్రువులను జయించాలనుకుంటే కనుక, అంతర్గతంగా కూడా మీరు ధైర్యవంతులుగా మారాలి అనుకుంటే ఆమెను ప్రేమతో పూజించండి, భయం పోతుంది, భవిష్యత్తే మారిపోతుంది. అయితే శుద్ధ హృదయంతో పూజించాల్సి ఉంటుంది. ఉగ్రత కారణంగా శరణాగతితో మనం పూజించాలి. దందిని రూపం గురించి చదవాలంటే varahi తంత్రం కానీ, శ్రీమతి కృష్ణానంద గారు రాసినటువంటి ఆగమ వాగీశ గ్రంథాలు కానీ మీకు ఉపయోగపడతాయి. వీరప్రదాయిని, రక్షణదాయిని, శక్తి స్వరూపిణి అన్న పేర్లతో కూడా మనం ఈ అమ్మవారిని పిలుస్తూ ఉంటాం. మరి మీరెవరైనా ఈ ధంధీని వారాహి యొక్క పూజ చేశారా? అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎలా ఉంది? మీరు ఎలాంటి అనుభవాలు వచ్చాయి? కింద కామెంట్ చేయండి. నమస్తే.